ఇప్పుడు 2024 ఎన్నికల్లో అనుసూరి పద్మలత ఒక డిఫరెంట్ స్కెచ్తో, డిఫరెంట్ ప్లానింగ్తో, డిఫరెంట్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళబోతున్నారు అని చెప్పేసి ఒక విస్తృత ప్రచారం జరుగుతుంది. దీనిపై మీ వివరణ?
స్ట్రాటజీ అంటే ఏమీ లేదండి. నాకు తెలిసిన ఒకటే ఒక స్ట్రాటజీ. నాకు భగవద్గీత చిన్నప్పుడు చదివాను. శ్రీకృష్ణుడు చెప్పాడు, perform your duty without expecting the result. నేను అదే అప్లై చేశాను వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత. అందుకనే నేను అది ఒక స్ట్రాటజీ కాదు, it's a formula.
Of course.
ఖచ్చితంగా మాకు రాజు మరి వైఎస్ఆర్సీపీకి మరి జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఆయన కష్టపడిన వాళ్ళకి అవకాశాలు అన్నారు. అలాగే మహిళలకి అర్ధభాగం అన్నారు, బీసీలకి పెద్దపీట అన్నారు. ఈ మూడు కేటగిరీస్లోనూ మోరోవర్ నేను ఒక ప్రొఫెషనల్ని, సో నేను ఫిట్ అవుతున్నాను కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఇస్తారని ఒక ఓన్లీ ఆ స్ట్రాటజీతోనే నేను ఆలోచిస్తున్నాను.